ఏయ్, కాగితాలు చింపకండి రా, తర్వాత ఎత్తుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. పెట్టేసుకోండి, లోన్ పెట్టేసుకోండి కాగితాలు. పీటర్ విను, ఇటు విను.
ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ఈస్టర్ పర్వదినం. ఈరోజు యేసుక్రీస్తు లేచిన దినముగా ప్రపంచమంతా జరుపుకుంటుంది తండ్రి. దీన్ని నిజంగా క్రైస్తవులకి ఒక మంచి విషయం. ఎందుకంటే పునరుద్ధానపు శక్తి క్రైస్తవులకి ఒక ఊపిరి లాంటిది తండ్రి. ఇలాంటి దాన్ని మాకు కలిగించినందుకు, మా కోసం ఆధారం కలిగించినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం తండ్రి. ఈ కార్యక్రమంలో మీరు తోడై ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు ఏంటండి? ఈరోజు ఏం పండగ? ఆ, ఈరోజు ఈస్టర్ పండగ. ఈస్టర్ అంటే యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన రోజు. నార్మల్గా మీరు ఎక్కువగా చూసే బొమ్మలు ఏంటి? ఈస్టర్ రోజున కొన్ని పిక్చర్స్ని ఎక్కువగా చూస్తారు, ఫొటోస్ని. ఎవరన్నా గుర్తు తెచ్చుకోగలిగితే ఆ రాయి తీసినట్టుగా కనిపిస్తుంది. ఇంకా కొంతమంది బైబిల్లో లేకపోయినా కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటారు. అవి ఏంటంటే కోడిగుడ్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు ఈస్టర్కి. ఎందుకో చెప్పగలరా? ఎందుకంటే ఏదన్నా గుడ్డు లోపల నుంచి పగిలిందనుకోండి, ఏమవుతుంది? కోడి పుడుతుందని అర్థం. అదే బయట నుంచి పగిలిందనుకోండి, ఆమ్లెట్ వేసుకుంటున్నాం అని అర్థం. సో ఇప్పుడు లోపల నుంచి పగిలిందంటే దాని అర్థం ఏంటి? ఆ కోడి పిల్ల వస్తుందని దాని అర్థం. అంటే మళ్ళీ జీవం రాబోతుంది ఆ కోడి గుడ్డుకి అని చాలా మంది క్రైస్తవులు ఆ కోడి గుడ్డుని చూపిస్తూ ఉంటారు ఈస్టర్. ఇంతకీ అసలు ఈస్టర్ అంటే ఏంటి? ఈస్టర్ ఈస్టర్ అని చెప్పుకుంటున్నాం కదా. ఈస్టర్ అంటే మనకు అర్థమైంది ఏంటంటే యేసు క్రీస్తు తిరిగి లేచాడు. తిరిగి లేస్తే ఏంటి? ఏంటి అసలు తిరిగి లేవడంలో ఉన్న పరమార్థం ఏంటి? ఒకసారి మనం ఆలోచిద్దాం. భూమి మీద దేవుడు నరుల్ని పుట్టించాడు. పుట్టించినప్పుడు దేవుడు అనుకున్న ప్రణాళికల్లో యేసుక్రీస్తు రావాలనేది కూడా ఒక ప్రణాళిక. అసలు యేసుక్రీస్తు ఎందుకు రావాలి అని ఆయన ఎందుకు అనుకున్నాడంటే, ఫస్ట్ ఆదాం పుట్టాడు. ఆదాం పుట్టిన తర్వాత ఏమయ్యాడు? చనిపోయాడు కదా, చనిపోయాడు. తర్వాత అనేక మంది భక్తులు పుట్టారు. నోవాహు గారు పుట్టారు, చనిపోయారు. అలాగే అబ్రహాం గారు పుట్టారు, చనిపోయారు. మరి వీళ్ళందరూ ఏదో ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక తప్పు చేస్తుంటారు కదా. ఏదో ఒక సందర్భంలో ఎంత భక్తుడైనా లేదా ఎంత పాపాత్ముడైనా ఏదో ఒక తప్పు చేసే ఉంటారు కదా. మరి ఈ పాపాల్ని ఎవరు తీయాలి?
పాపం చెయ్యని వాడు తీయాలి. అంటే ఎవరో ఒకళ్ళు రావాలన్నమాట. ఇప్పుడు అదే యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఆయన రాకడికి కారణం. వచ్చి ఆయన ఏం చేయాలంటే, ఈ ఎవరైతే నీతిమంతులు ఉన్నారో వీళ్ళందరికీ ఒక ఆధారం కలగజేయాలి, వీళ్ళందరి పాపాల్ని తీసేయాలి. అందుకే లోక పాపములు మోసుకొని పోవు గొర్రె పిల్ల అని ఆయన చెప్పారు. ఆయన గురించి చెప్పిన మాటల్లో అదొక మాట. ఎందుకు వచ్చారు యేసుక్రీస్తు వారు? ఆ, మన పాపాలని తీసేయడం కోసం వచ్చారు. కానీ మనం ఎంతమందికి ఎన్ని చెప్పినా కొన్ని కొన్ని సందర్భాల్లో అందరికీ ఉండే ఒక చిక్కు ప్రశ్న ఏంటంటే మరణం. మరణాన్ని జయించిన వాళ్ళు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడన్నా మనం ఎవరినన్నా చూసామా? ఇదిగోండి, చాలా మంది ఉన్నారు, ఆదాము దగ్గర నుంచి ఎన్నో మంది ఉన్నారు, కానీ మరణాన్ని జయించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అలాగే ఇంకా మన దేశంలో చూస్తే గాంధీ గారు చాలా పెద్ద ఆయన, మన దేశానికే స్వాతంత్రం తెచ్చిన ఒక మహనీయుడు. కానీ ఈయన కూడా ఏమయ్యాడు? చనిపోయి మట్టిలో కలిసిపోయారు. అలాగే అలెగ్జాండర్ అనే పెద్ద పెద్ద రాజులు ఉన్నారు, ప్రపంచాన్ని ఏలిన వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరూ ఏమైపోయారు? వీళ్ళందరూ కూడా చనిపోయారు, చనిపోయి మట్టిలో కలిసిపోయారు. ఇప్పుడు మనం ఏం చెబుతున్నాం? క్రైస్తవులుగా ఇక్కడ ప్రతి ఆదివారం మనం చెప్పుకునే మాటలేంటి? ఇదిగో మనం దేవుని కుమారులం, ఇదిగో మనం ఏం చేయాలంటే మంచిగా బ్రతకాలి, ఇదిగో స్వర్గం నరకం ఉన్నాయంట అని చెప్తా ఉంటాం. కానీ ఇప్పుడు ఇలా చెబుతున్నాం అనుకోండి, వెంటనే తక్కువ వచ్చే క్వశ్చన్ ఏంటి? ఏంటి నువ్వు చూసావే ఏంటి? ఇదే కదండి. ఎవరన్నా ఏమడుగుతారు? నువ్వు చూసావే ఏంటి? ఆ స్వర్గం నరకం ఉన్నాయంటే నువ్వు చూసావా ఏంటి? ఇలా ఇదే కదండి. వెంటనే తక్కువ వచ్చే ప్రశ్న ఏంటంటే, ఏ నువ్వు చూసావా, నువ్వు వెళ్ళి చూసొచ్చావా, దేవుడు ఉన్నాడని నువ్వు చూసొచ్చావా, స్వర్గం నరకం ఉన్నాయని నువ్వు చూసొచ్చావా అనే ప్రశ్న వెంటనే వస్తుంది. ఇలాంటి అనేకమైన ప్రశ్నలకు ఫస్ట్ది మరణాన్ని ఇప్పుడు వరకు ఎవ్వరు జయించలేకపోయారు. మరి దేవుడు కూడా జయించలేడా దాన్ని? ఖచ్చితంగా జయించగలడు. కాబట్టి మరణాన్ని జయించి చూపించడం కోసం ఆయన మూడో దినాన్న లేచాడు. ఆయన లేచి ఏం చేశాడంటే మరణపు ముళ్ళుని విరిచేశాడు. ఇప్పటి వరకు ప్రపంచంలో పుట్టిన వాళ్ళందరూ చనిపోయి మట్టిలో కలిసిపోయిన వాళ్ళే కానీ తిరిగి లేచిన వాళ్ళు ఎవరూ లేరు. ఆయన తర్వాత కూడా అనేక మంది పుట్టారు. ఈ కాలంలో కూడా అనేక మంది పుట్టారు. పుట్టిన వాళ్ళు ఎవరన్నా కూడా ఏం చేయాలండి? పుట్టి చనిపోవాల్సిందే, చనిపోయి మట్టిలో కలిసిపోవాల్సిందే. కానీ మనం ఏం చెబుతున్నాం అంటే నీకు ఇంకొక జన్మ ఉంది, నీకు ఇంకొక లో నువ్వు వెళ్ళాల్సిన లోకం ఉంది, అదే పరలోకం వెళ్ళాలి అని మనం చెప్తున్నాం. కానీ దీనికి ఆధారం ఏంటి అనే క్వశ్చన్ వచ్చినప్పుడు మనం చెప్పాల్సిందే, ఇదిగోండి ఈ మరణాన్ని, ఈ మరణమే లేకుండా నువ్వు పరలోకానికి వెళ్ళొచ్చు, నీకు మరణమే ఉండదని చెప్తున్నాం కదా. అలా ఉండదు అని చెప్పినప్పుడు ఒక ఆధారం చూపించాల్సి వస్తుంది చూసారా? ఆ ఆధారమే ఈ పునరుద్ధానం, ఆ ఆధారమే ఈ ఈస్టర్ పండగ అనమాట.
అంటే యేసుక్రీస్తు ఏం చేశాడంటే తిరిగి లేచి మరణాన్ని జయించాడు. ఈ భూమి మీద మరణాన్ని జయించిన వాళ్ళంటూ ఎవరన్నా ఉన్నారు అంటే అది యేసుక్రీస్తు మాత్రమే. ప్రపంచంలో ఆయన ఆయన చనిపోయిన తర్వాత అందరికీ అక్కడ ఉన్న వాళ్ళకి ఒక డౌట్ వచ్చింది. ఏంటంటే ఈయన చనిపోయాడు, మనం సిలువేసేసాము, కానీ ఈయన బతికున్నప్పుడు ఒక మాట చెప్పాడు. ఏంటంటే మూడో దినాన తిరిగి లేస్తాను అని చెప్పాడు. అమ్మో, ఈయన మూడో దినాన్ని తిరిగి లేస్తా అన్నాడు, ఇప్పుడు ఎవరో ఒకరు శవాన్ని పట్టుకెళ్ళిపోయి ఏం చేస్తారంటే లేచిపోయాడని చెప్తారు. కాబట్టి శవానికి భద్రత పెట్టాలని అప్పుడే వాళ్ళు డిసైడ్ చేశారండి. అసలు మీరు ఆలోచించండి, శవానికి భద్రత పెట్టినప్పుడు పెట్టిన సందర్భం ప్రపంచంలో ఎక్కడన్నా ఉంటుందా?
ఇదే ఫస్ట్
అసలు సమాధికి భద్రత ఇప్పుడు మీరు ఒకసారి మనం వంగూరు అక్కడ ఉంటుంది అని సమాధులు బోల్డ్ ఉంటాయి.
ఆన్ చేసుకో.
ఆ సమా ఆ సమాధి ఆ సమా ఆ సమాధి వస్తుంది. ఆ సమాధులు చూడండి ఒకసారి. ఆ సమాధులు అలా వదిలేస్తారా లేకపోతే అక్కడ ఎవరన్నా ఉంటారా? ఇదిగోండి మా తాతయ్య సమాధి, ఎవరొకళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు, నేను ఇప్పుడు దీని దగ్గరే ఉంటాను, లేదండి ఒక వాచ్మెన్ పెట్టుకుంటాను మా తాత తాత సమాధి దగ్గర అని అనే మీ అలాంటి సందర్భాలు ఎప్పుడైనా విన్నారా? కానీ మొట్టమొదటిసారి ప్రపంచంలో సమాధికి కాపలా ఉంచారండి. ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం అరవై రెండో వచనం నుండి చూద్దామండి.
స్విచ్ పైకేసి కిందకి.
మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతునొద్దకు కూడివచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు మూడు దినములైన తరువాత నేను లేచుదునని చెప్పినని మాకు జ్ఞాపకం ఉన్నది. వాళ్ళకి ఏం జ్ఞాపకం వచ్చిందంటండి, ఇదిగో మూడు రోజులు అయిన తర్వాత ఈయన లేస్తానని చెప్పాడు, ఇది మాకు ఇప్పుడు చనిపోయాడు కదా, ఇప్పుడు ఏమంటున్నారు చూద్దాం. ఆయన మృతులు కాబట్టి మూడో దినము వరకు సమాధిని భద్రము చేయు ఆజ్ఞాపించుము. వారి శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతుల్లో నుండి లేపెనని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండుదని చెప్పెను. అందుకు పిలాతు అంటే రాజుగారు, గవర్నర్ ఏమంటున్నారంటే, కావలి ఉన్న ఉన్నవారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పుడు. రోమా సైన్యం అంటే మామూలు సైన్యం కాదండి. ప్రపంచంలో భయంకరమైన సామ్రాజ్యాల్లో రోమా సామ్రాజ్యం ఒకటి. వాళ్ళ దగ్గర శిక్షలు కానీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న కమాండర్స్ కానీ చాలా చాలా పవర్ఫుల్. ఇలాంటి వాళ్ళని ఏం చేస్తున్నారు? సమాధికి భద్రత పెడుతున్నారు. ఎంత కావలసినంత మట్టుకు. ఇంత భద్రత ఎందుకు చేస్తున్నారు? లెగుస్తాడేమో లెగుస్తాడేమో, లేకపోతే వీళ్ళే ఎత్తుకెళ్ళిపోయి లెగిసి లెగిసిపోయాడని అబద్ధం చెబుతారేమో, అలా జరగకూడదు, అప్పుడు ఈ వంచన చాలా పెద్దదైపోతుందని వాళ్ళందరూ పరిసయ్యులు యాజకులు ఫీల్ అయ్యి అలా చేశారు. కానీ ఆయన ముందేం చెప్పాడు? నేను మూడో దినాన్న తిరిగి లేస్తానన్నాడు.
ఓయ్,
లేచాడో లేదో ఆ పక్క అధ్యాయంలో చూద్దాం. ఇరవై ఎనిమిదో అధ్యాయం. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున అనగా తెల్లవారుచుండగా మగ్దలేన మరియా వేరొక మరియయు సమాధి వద్దకు కూడి వచ్చిరి. ఇదిగో ప్రభు దూత పరలోకంలో నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపమును కలిగెను. ఆ దూత స్వరము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండెరి. అలా ఇంకా ముందుకు చదివితే ఆరో వచనం ఆయన గురించి అడుగుతున్నారు, స్త్రీలు అడుగుతున్నారు, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసు మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. దేవదూతలు ఏం చెప్తున్నాయంటే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారంటే యేసుక్రీస్తుని వెతుక్కుంటా వచ్చారు కదా. అప్పుడు దేవదూతలు ఇచ్చిన సమాధానం ఏంటంటే ఆరో వచనం, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఏంటండి, ఆయన ముందుగా చెప్పి ప్రపంచంలో చెప్పి చెప్పాడండి. ఏమని చెప్పాడు?
తిరిగి లేస్తాను.
ఆ నేను మాట ఇచ్చానంటే ఏంటండి, కొంతమంది మనం చూస్తూ ఉంటాం కదండి, నేను మాట ఇచ్చానంటే దాన్ని తప్పను. ఈయన కూడా ఏంటంటే నేను చెప్పాను, చేసి చూపించాడు. ఆయన ప్రతిదీ కూడా అండి, ధర్మశాస్త్రం అంతా చెప్పాడు, చెప్పినట్టుగా నెరవేర్చాడు. అలాగే ఇంకొక మాట ఏంటి, నేను తిరిగి లేస్తాను, తిరిగి లేస్తాను అని చెప్పి తిరిగి లేచాడు. అంటే ఆయనకి అంటే జీవం జీవాధికారం ఎవరి దగ్గర ఉందని మీకు అర్థం కావాలి? యేసుక్రీస్తు దగ్గర ఉందని అర్థం కావాలి. అందుకే ఆయన మరణించాడు, కానీ మరణం ఆయన్ని బంధించి ఉంచలేకపోయింది.
బంద్.
ఇక్కడ మీరే ఉన్నారండి, మీకు అనేకమైన ముత్తాతలు తాతలు అనేక మంది ఉన్నారు.
ఏయ్,
వీళ్ళందరూ చనిపోయారా లేదా?
చనిపోయారు. కానీ ప్రపంచంలో ఒకే ఒక్క వ్యక్తి చనిపోయి తిరిగి లేచాడు. ఇందును బట్టి మనకేం కలగాలి తెలుసా? రేపొద్దున్న ఎవరో ఒకళ్ళు వస్తారు, వచ్చి మనల్ని ఏమడుగుతారంటే, స్వర్గం నరకం ఉన్నాయని మనం చెబుతుంటే వాళ్ళు ఏమంటారంటే, ఉంటే నువ్వు చూసొచ్చావా ఏంటి అంటారా లేదండి? అలాంటి వాళ్ళకి ఆ చూసొచ్చిన ఆయనే చెప్తున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు చూసొచ్చి చెప్పాడు, అంతే కదండి. ఇప్పుడు ఎవరన్నా ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు మా దగ్గర ఆధారం ఉందని చెప్పడానికి యేసు పునరుద్ధానం మనకి ఆధారం. ఎందుకని? చూసొచ్చిన ఆయన చెబుతున్నాడు. ఆ, మీరు చూసి రాలేదు కండి, ఆయన చూసొచ్చాడు కదండి అని మీరు అనొచ్చు. ఇప్పుడు చంద్రుడి పైకి శాటిలైట్ పంపి పంపించారండి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే వ్యక్తి చంద్రుడి మీదకి వెళ్ళొచ్చాడు. చంద్రుడి మీద రాళ్ళు ఉన్నాయండి, అక్కడ అసలు నీళ్ళే లేవండి అని ఆయన చెబితే మీకు ఏమైంది? తెలుసుకున్నారు. ఆయన వెళ్ళి చూసి వచ్చి చెప్పాడు కాబట్టి నమ్మడానికి ఆధారం కలిగింది, నమ్మారు. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు పారదైసుకి స్వర్గం నరకం ఉన్నాయని ఎవరో చనిపోయి చనిపోయిన తర్వాత మీరు చూసొచ్చారేంటి అంటే, ఆ చూసొచ్చిన వ్యక్తే చెబుతున్నాడు ఏమని? స్వర్గం నరకం ఉన్నాయి, మీరు దేవుని కుమారులు అని. అప్పుడు మనకు ఆధారం కలగజేశారా? ఈ పునరుద్ధానం వల్ల రెండు విషయాలు మనకు మెయిన్గా అర్థం కావాలి. ఏంటంటే మన ముందున్న తరాల వాళ్ళు కూడా ఈ పునరుద్ధానం కోసమే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు వస్తాడు యేసుక్రీస్తు, ఎప్పుడు వస్తాడు యేసుక్రీస్తు, పునరుద్ధానాన్ని చూడాలని అనేక మంది ఆశపడ్డారు. కానీ వాళ్ళు చూడకుండానే మరణించారు. కానీ మనకి అది జరిగిన తర్వాత పుట్టిన వారం మనం. మనకి ఆధారం, ఆయన నమ్మడానికి ఒక ఆధారం కలిగింది ఏంటి? చనిపోయి తిరిగి లేచాడు. ఇలాంటి వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఏ ఏ ధర్మశాస్త్రాల ప్రకారం కానీ ఏ గ్రంథాల ప్రకారం కానీ ఎవ్వరు కూడా మీకు చనిపోయిన తర్వాత ఇంకొక లోకం ఉందండి, ఇంకో జీవితం ఉందని స్ట్రెస్ చేసి చెప్పరు. ఎందుకో చెప్పగలరా? ఆహా, ఎందుకంటే అలా చెప్పారు అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఒకళ్ళు అలా చేసి చూపించాలి చూపించాలి. అలా ఎవ్వరు చేయలేకపోయారు కాబట్టి ఆ టాపిక్ని ఎక్కువగా ఎవ్వరు హైలైట్ చేసుకోరండి. ఇంకా మిగతా టాపిక్స్ అన్నింటినీ హైలైట్ చేస్తారు కానీ ఆ టాపిక్ని హైలైట్ చేయరు. ఆ టాపిక్నే మనం హైలైట్ చేయాలి, ఎందుకంటే మన దేవుడు చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి. అంతే కదండి. మన దేవుడు ఏమై ఏమయ్యాడు? చనిపోయాడు, తిరిగి లేచాడు, అంటే మరణాన్ని జయించాడు. ఇలాంటి మరణాన్ని జయించిన వ్యక్తి చరిత్రలో ఎవరు లేరు. ఒకవేళ క్రీస్తుని నమ్ముకుంటే క్రీస్తు మరలా వచ్చినప్పుడు మనల్ని కూడా బ్రతికిస్తానని ఆయన వాగ్దానం చేశాడు. ఆయన వెళ్ళాడు, చూశాడు. చూసిన ఆయన మాటలు మనం నమ్మాలి. చూసిన ఆయన మాటలు కూడా నమ్మలేదనుకోండి, అప్పుడు మన కోసం నరకం ఉందన్నమాట. పునరుద్ధానం వల్ల రెండు విషయాలకి మన ఆధారం కలిగింది. ఏంటంటే నీకు మరణాన్ని జయించగలవు. మరణాన్ని యేసుక్రీస్తు ఏం చేశాడు? మరణాన్ని ఆ జయించాడు. మరణం అనే ముళ్ళుని ఆయన విరిచేశాడు. సో ఏదైతే అందరూ మహాగణులు, రాజుల దగ్గర నుంచి మహామహా రాజులు కూడా చనిపోయారు. మన పితరులు చాలా మంది అందరూ కూడా చనిపోయారు. పితరులు చనిపోయారు, రాజులు చనిపోయారు, రాజకీయ నాయకులు చనిపోయారు. అన్ని మంది చనిపోయినా కూడా ఒకే ఒక్క వ్యక్తి చరిత్రలో చనిపోయి తిరిగి లేచాడు. ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, మరణాన్ని జయించిన వ్యక్తి. ఈ నమ్ముకోవడం వలన మనం కూడా చనిపోయినా తిరిగి లేవచ్చు. ఎప్పుడు? యేసుక్రీస్తు మరలా వచ్చినప్పుడు ఆయన మనకు కూడా పునరుద్ధానం ఇస్తానని వాగ్దానం చేయబడింది. మనం నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు. అందుకే కదండి ఆయన చెప్పినట్టుగా లేచాడు. మూడో దినాన లెగుస్తానన్నాడు, మూడో దినాన చెప్పినట్టే లేచాడు. అలాగే మనకు కూడా ఏం చెప్పాడంటే, మీరు కానీ యేసుక్రీస్తుని నమ్ముకుంటే, యేసుక్రీస్తు చెప్పినట్టుగా మంచి మాటలు మంచి పనులు మీరు చేస్తే మీకు కూడా ఏముందని చెప్పారంటే పునరుద్ధానం ఉంది.
నేను నేను ఇటు వచ్చి ఇక్కడికి రైట్ వచ్చి రైట్ వచ్చి.
ఒకవేళ మీరు ఒకవేళ దాన్ని పొందుకోలేకపోతే మీకు ఇంకొక పునరుద్ధానం కూడా ఉంది. అదేంటంటే తీర్పు పునరుద్ధానం. అంటే నరకానికి, నరకమా స్వర్గమా నేనే ఇస్తానని చెప్పాడు. కాబట్టి వెళ్ళి వచ్చి ఆయన చూసి వచ్చి ఆయన వచ్చిన ఆయన చెప్తున్న మాటల్ని మనం విశ్వసించాలి.
ఏయ్ కుర్చీలు జరపద్దు, అటు జరుపు, దారి ఉండదు మళ్ళీ.
సరే, ప్రార్థన చేసుకుందామండి.
నేను ఎలా వేస్తున్నా.
ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ఈస్టర్ లేదా పునరుద్ధానం, దీని గురించి క్రైస్తవులంగా మాకు చాలా అతిశయం తండ్రి. ఎందుకంటే ప్రపంచంలో ఏ వ్యక్తి లేకపోతే దేవుళ్ళు అనుకుంటున్న ఎవ్వరు కూడా చెయ్యలేని పనిని యేసుక్రీస్తు చేసి చూపించాడు తండ్రి. ఆయన చెప్పినట్టుగా, మాట ఇచ్చినట్టుగానే నేను మూడో దినాన్ని లెగుస్తానని చెప్పాడు, అలా అన్నట్టుగానే లేచాడు తండ్రి. అందుకే ఆయన శకపురుషుడు అయ్యాడు తండ్రి. కాలాన్ని లెక్కించడానికి ఆయనే అందరికీ దిక్కయ్యాడు. ఎందుకంటే ఆయన మాత్రమే లేచాడు, ఆయన మాత్రమే ప్రపంచానికి దిక్కుగా మాకు కనిపిస్తున్నాడు తండ్రి. అలాంటి ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు నన్ను నమ్మి మంచిగా బ్రతికారంటే నేను మిమ్మల్ని కూడా మీకు కూడా పునరుద్ధానం ఇస్తానని చెప్పాడు తండ్రి. ఆయన మాటల ప్రకారం మేము జీవించాలని కోరుకుంటున్నాం తండ్రి. అట్టి విధంగా సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.